బా బా, కొట్టు కొట్టు, అమ్మని కొట్టు, కొట్టు, అమ్మని కొట్టు. మీ అమ్మ నవ్వుతుంది మేము ఏడుస్తా అంటే. కొట్టు, మిమ్మల్ని కొట్టు. ఆ, మేమిద్దరే ఏడుస్తా అంటే. ఏయ్ ఏళ్ళు పటామని వాన్సావు ఆ బాబుకి నాకి. ఏయ్ కొట్టు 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 కొట్టు. ఏయ్ ఏయ్
చాలే.
రమ్మనా. ఏ వాంచుతానన్ని కొట్టినామంటే కంట్లో నీళ్ళు వచ్చాయి నాకు. చూ, అమ్మని కొట్టుపో. అమ్మ. ఏ సార్లేంగా.
కొట్టద్దు ఎవరిని, ఊరికే ఆడుకో. ఏ ఎవరిని కొట్టద్దు.
నిన్ను కొడితే పడప్ప పడప్ప, ఆ పడప్ప. దీంతో కొడితే నొప్పి దశ అండి. రా పడ పడ దా.
ఇంత తీసుకో, ఇంత.
నాకు కావాల్సిందేలే, అవి ఆన్లైన్లో తెప్పించినాయి, సగాలు లేవని అలిగిన.